ఇది వచ్చేసి ఏమనుకుంటున్నారా? ఇది వచ్చేసి అయితే ముల్లంగితో అయితే puri అండి. ఎప్పుడు ఒకే రకం puri కాకుండా ఇలా వెరైటీగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పూరిని అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక వెడల్పటి బౌల్ తీసుకొని అందులోకి నేను ఒక ముల్లంగి అయితే తీసుకున్నానండి. పైన అయితే చెక్కు తీసుకున్నాను. ఈ ముల్లంగిని ఇలా బాగా తురిమేసుకుందామండి. ఇలా మొత్తం తురిమేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా తురిమేసుకున్నాం కదండి. దీన్ని వాటర్ అయితే పిండకూడదండి, ఇలానే ఉండాలి మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. ఇంకా ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. ఫస్ట్ ముందుగా హాఫ్ కప్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి మనం. ఇక్కడ నాకు ఇంకా కొంచెం పిండి అయితే పడుతుందండి. ఇంకా చూడండి, ఒక కప్ అయితే పట్టింది నాకు మొత్తం. ఇంకా ఈ పిండి వేసుకున్నాక ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ముల్లంగి క్వాంటిటీ బట్టి పిండిని అయితే తీసుకోవాలండి. మనం ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువైతే పిండి అయితే తీసుకోవాలి. ఇంకా మనం పిండిని అయితే బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు అయితే బాగా పిండిని అయితే కలుపుకోవాలండి. ఇలా బాగా పిండిని అయితే కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకొని ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి మనకి, ఎందుకంటే రవ్వ కూడా బాగా నానుతుంది. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. మనం ఇందులోకి కాస్త పోపు దినుసులు అయితే వేసుకోవాలండి, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి.
ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అయితే మిర్చి అయితే వేసుకోవాలండి. ఒక 2 చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పసుపు కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే వేసుకోవాలండి. వీలైనంత చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకు టమోటాలు అయితే బాగా సాఫ్ట్గా అయితే ఉడకాలండి. మనకు ఒక 2 నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది ఉడకడానికి. మనకు టమోటాలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇంకా మనకు ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మనకు వెల్లుల్లి టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇంకా పిండి కూడా మనకు బాగా నానింది. ఇంకా బాగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందామండి చేతితోన. మనకు ఎంత కావాలో అంత పిండి అయితే తీసుకొని ఇప్పుడు చిన్న చిన్నగా బాల్స్ అయితే చేసుకోవాలి. చూడండి ఇంత. ఇంకా మీరు నచ్చిన సైజులో అయితే పిండి ముద్దనైతే తీసుకోండి. ఇంకా ఇలా చేసి పెట్టుకున్నాం కదండి, కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ఇక్కడ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మనం రుద్దేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇలా అయితే రుద్దేసుకోవాలండి. ఈ రుద్దేసుకున్న దాన్ని ఇక్కడ ఒక సైడ్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే రుద్దేసుకోవాలండి. ఇంకా puri కాల్చుకోవడానికి అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు puri అయితే వేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఒకవైపు కాలిన తర్వాత అయితే మరోవైపు అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా రెండు వైపులా కొంచెం బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ puri అప్పుడైతేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా మనకు ఇది కూడా బాగా కాలిందండి. చూడండి, మనకు ప్రతి puri అయితే ఎంత బాగా పొంగుతుందో. ఈ mullangi poori అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ముల్లంగి తినని వాళ్ళైతే ఇలా puri చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇంకా అది కాలే లోపల ఇంకొకటి అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు ఇది కాలిందండి. ఇంకా దీన్ని అయితే తీసేసుకుందాం. ఇంకా ఎంతో టేస్టీగా ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ముల్లంగి అయితే. ఇలా ముల్లంగితో పూరీలు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి ప్రతి ఒక్కరూ. ఇంకా ఇప్పుడు ఈ పూరీలు అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇందులోకి మనం వెల్లుల్లి టమోటో కర్రీ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు మనకు puri అయితే చూపిస్తానండి. చూడండి, మనకు puri ఎంత బాగా పొంగిందో, ఇక్కడ పిండి అయితే లేదు. ఇంకా టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.